ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పితృదోషాల గురించి కొంతవరకు తెలుసుకుందాం. పితృదోషాలంటే ఎవరింట్లో అయితే వివాహాలు ఆలస్యం అవుతున్నాయో, అలాగే ఏవో గొడవలు అన్నదమ్ముల మధ్య కానీ, తల్లిదండ్రుల మధ్య కానీ, భార్యాభర్త మధ్య గొడవలు ఉంటాయో, ఎప్పుడూ అశాంతితో ఉంటారో, ఏదో ఒక కారణం చేత ఏ పని ప్రారంభించినా కూడా మధ్యలో ఆగిపోతుందో, అలాగే ఏవో రకరకాల కష్టాలు వస్తుంటాయి. ఇవన్నీ కూడా మనం గుర్తించాలి, పితృదోషాల వల్లే వస్తున్నాయనే విషయాన్ని. అప్పుడు ఆలోచించాల్సి అయితే మనం పూర్వులు చెప్పిన పద్ధతి ప్రకారం మనం సంప్రదాయంగా జీవిస్తున్నామా లేదా అనే విషయాన్ని కూడా గమనించాలి. కుల సంప్రదాయాన్ని, వంశ సంప్రదాయాన్ని పాటించడం అనేది చాలా ముఖ్యము. అలాగే జాతకాన్ని కూడా వీలైతే ఉంటే పరిశీలించుకుంటే కూడా మంచిది. జాతకంలో కూడా శని గ్రహం యొక్క దృష్టి పితృ కారకుడైన రవి పైన ఉన్నా కూడా, భాగ్యాధిపతి పైన ఉన్నా కూడా ఇలా పితృదోషాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పితృదోషాలకు మళ్ళీ ఏం చేయాలి అని పరిశీలిస్తే, ముఖ్యంగా మనం ఈ జన్మ అంటూ మనకిచ్చింది మన తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రులకు జన్మ ఇచ్చింది వారి తల్లిదండ్రులు, వారి జన్మ ఇచ్చింది తల్లిదండ్రులు, ఇలా 7 తరాలుగా మనకు పూర్వులు వస్తూ ఉంటారు. వీళ్ళ రుణం ఎలా తీర్చుకోవాలి మనం అనే విషయానికి వస్తే, ముఖ్యంగా ప్రతి సంవత్సరము పితృదేవతలకు కొంత శాంతి చేయాల్సి ఉంటుంది. ఆ శాంతి ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా వారు చనిపోయిన రోజు ఒక సద్బ్రాహ్మణుడిని పిలిచి ఏదైనా, లేదా మీరే వెళ్ళి ఒక గుళ్ళో కానీ మఠంలో కానీ ఒక సద్బ్రాహ్మణునికి స్వయంపాకం ఇవ్వాలి. ఆ స్వయంపాకం ఇచ్చేటప్పుడు ప్రతి ఆ రోజు లేదా ఇంటికి పిలిచి పితృతర్పణాలు వదిలి అతనికి ముగ్గురు బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా చేయలేని వాళ్ళు కనీసం స్వయంపాకం ఇచ్చినా కూడా మీకు పితృదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ప్రతి సంవత్సరము ఈ విషయాన్ని తప్పకుండా మనం గుర్తుపెట్టుకొని చేయాల్సి ఉంటుంది. అది వారు చనిపోయిన వారు 3 తరాల వరకు చేయాల్సి ఉంటుంది. తండ్రి, తండ్రి తండ్రి, తండ్రి తండ్రి అంటే తాత, తాత ముత్తాత ముగ్గురికి చేయాల్సి ఉంటుంది. అలాగే తల్లి, తల్లి తరపున తల్లి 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 యొక్క అత్తగారు, తల్లి అత్తగారి యొక్క అత్తగారు, ఇలా ముగ్గురికి చేయాల్సి ఉంటుంది. అలాగే తల్లికి సంబంధించిన తల్లి జన్మ ఇచ్చిన తాతగారి గురించి కూడా తర్పణం ఇవ్వాల్సి వస్తుంది వారి పేరు మీద కూడా. అలాగే తాతగారి భార్య అంటే అమ్మమ్మ గురించి తర్పణాలు విడవాల్సి ఉంటుంది. స్వయంపాకం ఇస్తే మంచిది. ఆ తండ్రి అమ్మమ్మ యొక్క తండ్రి తల్లి తీసుకున్నాడు, వాడికి కూడా 3 తరాలు తీసుకోవాల్సి ఉంటుంది. తండ్రి అమ్మమ్మ అంటే తాతయ్య, తాతయ్య తండ్రి, తాతయ్య తండ్రి తండ్రి ముత్తాత ఇట్లా. అలాగే అమ్మమ్మ, అమ్మమ్మ తల్లి, అమ్మమ్మ తల్లి తల్లి ఈ ముగ్గురికి కూడా మనం తర్పణాలు వదలాల్సి ఉంటుంది. తర్పణాలు వదలమంటే నువ్వులు తీసుకొని వదిలే ప్రక్రియ బ్రాహ్మణులు చేయిస్తారు. అలా చేయించుకుంటే కూడా మంచిదే ఆ రోజు. లేదా మీరు వారు చనిపోయిన రోజు గుర్తుపెట్టుకొని ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల సమయంలో పితృదేవతలకు చేతిలో నీళ్లు తీసుకొని బొటనవేలు ద్వారా నీళ్లు ఇడవడం, వాళ్ళ పేరు తలుచుకొని 3 సార్లు నీళ్లు ఇడవడం చేయాలి. ఒక్కొక్క తాతను తలుచుకున్నప్పుడు 9 సార్లు అంటే తాతకు తర్వాత తాత తండ్రికి, తాత ముత్తాత కలిసి 9 సార్లు అవుతుంది అన్నమాట. ఇలాగ చేయాలి. అలాగే చేయడమే కాకుండా ఆ రోజు ప్రత్యేకంగా అన్నదానం చేయడము, మీకు వీలైతే స్వయంపాకం అంటే ఎంతో ఓ కేజీ బియ్యము, ఓ 100 గ్రాముల కందిపప్పు ఇలా కాకుండా ఆ కుటుంబానికి ఉంటే ఒక 5 కిలోల బియ్యము, ఆ కుటుంబానికి ఉంటే ఒక హాఫ్ కేజీ కేజీ కందిపప్పు ఇలాంటి వస్తువులన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ స్వయంపాకంలో ఇవ్వాల్సిన వస్తువుల గురించి కూడా ఇక్కడ వివరిస్తాను. స్వయంపాకంలో బియ్యము కుటుంబానికి సరిపడా ఒక 5 కేజీలు అనుకోండి, కందిపప్పు 1 కిలో, బెల్లము, చింతపండు, రాళ్ల ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, పెసరపప్పు, కొద్ది కొద్దిగా 5 రకాల కూరగాయలు ఇవ్వాల్సి ఉంది. ఇందులో తోటకూర మాత్రం తప్పకుండా ఉండాలి. అరటిపళ్ళు ఓ 2 వీలే. అలాగే దక్షిణ తాంబూలము 1 రూపాయి అయినా కాయను ఉంచాలి అందులో. ముఖ్యంగా బ్రాహ్మణులకు ఈ వస్తువులు ఇస్తున్నప్పుడు కొబ్బరికాయ, గుమ్మడికాయ, తులసి దళాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ గుమ్మడికాయ ఇవ్వడం వల్ల అత్యధిక శుభఫలితాలు లభిస్తాయి. ఇవి ఇప్పుడు చెప్పిన ఈ లిస్టు ప్రకారము స్వయంపాకంలో ఉంటాయన్నమాట. ఇవి మీ తండ్రి గారి కానీ, తాత తండ్రి గారి కానీ, తాతగారు కానీ, ముత్తాతకు కానీ, అమ్మ తల్లి తండ్రి కానీ, తాత కానీ, ముత్తాత గారు కానీ వారు చనిపోయిన రోజు ఇవ్వడం వల్ల మీ ఇంట్లో సుఖశాంతులు ఏర్పడిన కాక వివాహాలు ఆలస్యం కాలే అనుకోండి, ఎందుకు కాలే అనే విషయాన్ని కూడా మనం ఆలోచించుకొని వారికి పేర్ల మీద చేయడం వల్ల మన పిల్ల సంతానం యొక్క అభివృద్ధి జరుగుతుంది, ఇంట్లో గొడవలు తగ్గుతాయి, అలాగే అన్ని రకాల మనశ్శాంతి మనకు లభిస్తుంది. ముఖ్యంగా ప్రతిరోజు నేను దేవతార్చన చేస్తున్నాను, దేవుళ్ళను పూజిస్తున్నాను, అయినా కూడా నాకు ఈ కష్టాలు వస్తున్నాయంటే అలాంటి వాళ్ళంతా కూడా తమను తాము ప్రశ్నించుకోవాలి. మేము నిజంగా మన సంప్రదాయాన్ని పాటిస్తున్నామా, మన కుల ధర్మాన్ని పాటిస్తున్నామా, మన కులంలో మన కుటుంబంలో ఎవరికైతే ఉన్నారో పెద్దవాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాము. ఈ శరీరం అంటూ మనకు వచ్చిందంటే అది మన యొక్క పూర్వుల యొక్క ఆస్తే కదా. వాళ్ళు ఆస్తి ఏమీ ఇవ్వకపోయినా కూడా వాళ్ళు ఇచ్చిన ఈ శరీరం కూడా మనకు, శరీరం అంటే మనకు మనం ఆలోచనకి బుర్ర పనిచేయడానికి, మనకు కష్టపడి సంపాదించుకోవడానికి మనకి శరీరం ఇచ్చారు కాబట్టి వాళ్ళకు మనం రుణదాతలమే అవుతాము. కాబట్టి వాళ్ళు చేసిన అప్పులే కాదు, ఇలాంటి వాటికి కూడా మనం చేయాల్సిన పితృదేవతలకు పూజ చేయడం వల్ల, పితృదేవతలను ఆరాధించడం వల్ల, పితృదేవతలను సంతృప్తిపరచడం వల్ల మీకు దేవతార్చన కంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజు దేవతలకు నువ్వులతో చేసిన పొడితో చేసిన చిత్రాన్నాన్ని ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించండి. ఆ ప్రసాదంలో కొంత భాగాన్ని పక్షులకు ప్రసాదంగా పెట్టండి. ప్రతిరోజు భోంచేస్తుండు కాకి ముద్ద అను అమావాస్య రోజైనా కనీసం రోజు పెట్టకపోయినా పెట్టలేకపోయినా అమావాస్య రోజైనా కాకి ముద్ద అని మనం భోంచేసే ముందు దాంట్లో ఇంత పిడికెడు అన్నం తీసుకొని దాంట్లో ఇంత ఒక చుక్క నెయ్యి వేసి ఇంత పప్పు కూర ఏదైనా కలిపినా సరే, లేదా అన్న నెయ్యి వేసి కలిపి ముద్దను కాకి పెట్టడం వల్ల కూడా ప్రతి నెల పితృదేవతలు శాంతిస్తారు. కాబట్టి అంతా శుభం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించగలరనే విషయాన్ని ఉద్దేశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. శుభమస్తు అందరికీ.